స్వామియే శరణమయ్యప్ప. ఇంతకు ముందు మనం అయ్యప్ప దీక్షా నియమాల్లో మాలాధారణ ఇలాంటి విషయాలన్నీ మనం తెలుసుకున్నాం. కొందరు భక్తులు ఎవరో ఆహార నియమాల గురించి సందేహాలను వ్యక్తం చేసి నివృత్తి చేయవలసిందిగా కోరడం జరిగింది. ఆహార నియమాల్లో ప్రధానంగా అయ్యప్పలు సాత్విక ఆహారం తీసుకోవాలి. అంటే తామసాన్ని పెంపొందింపజేసే ఉల్లి, వెల్లుల్లి, మసాలా దినుసులు ఇత్యాది వస్తువుల్ని మనం మన ఆహారం నుంచి నిషేధించాలి. సాత్వికమైన ఆహారం మనం తీసుకుంటే భక్తి వస్తుంది, చక్కగా మనకి ప్రశాంతత, మనసుకు ప్రశాంతత, శరీరానికి కూడా చక్కటి సాత్వికమైనటువంటి ఆలోచనలు మనకి కలుగుతాయి. కాబట్టి సాత్విక ఆహారం తీసుకోవడం ప్రధానం. అదేవిధంగా ఉదయం పూట మనం హాయిగా స్వామి పూజ చేసుకున్న తర్వాత చక్కగా భోజనం చేయొచ్చు. 10, 11, 12 ఎలా వీలైతే ఆ సమయాల్లో మనం ప్రసాదం తీసుకోవాలి. కార్యాలయానికి వెళ్ళే వాళ్ళు భోజనం చేసి వెళ్ళొచ్చు, లేదా వాళ్ళు చక్కగా ఇంట్లో సాత్విక ఆహారం తయారు చేయించుకుని బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళి నియమంతో శుచిగా కూర్చుని ప్రసాదం తీసుకోవచ్చు. సాయంత్రం పూట పలహారం కానీ పళ్ళు కానీ ఆహారంగా తీసుకోవాలి. ఇక ఏ అవకాశం ఇంట్లో అవకాశం లేని వాళ్ళు వాళ్ళ కార్యాలయానికి దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా దేవాలయంలో, ఈ మధ్యన అన్ని దేవాలయాల్లో, చాలా దేవాలయాల్లో మహాప్రసాదం పెడుతున్నారు మధ్యాహ్నం పూట. ఆ సమయానికి వెళ్ళి శుచిగా కాళ్ళు చేతులు కడుక్కుని ఇంత బొట్టు పెట్టుకుని చక్కగా మహాప్రసాదం తీసుకుని రావచ్చు. ఇక దూర ప్రయాణాలకు వెళ్ళవలసిన వాళ్ళు ఏం చెయ్యాలి? ఎక్కువ రోజులు ఉండవలసి వస్తే వాళ్ళ కూడా చక్కగా ఒక స్వామి ఫోటో తీసుకుని రోజు ఆ స్నానం అవ్వగానే ఆ ఫోటో పెట్టుకుని దండం పెట్టుకుని, వీలైతే దీపారాధన చేసుకుని దండం పెట్టుకోవచ్చు. లేకపోతే దగ్గరలో ఏదైనా ఆలయం ఉంటే ఆలయానికి వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకుని శరణఘోష చెప్పుకోవడం. ఆ దేవాలయంలో కానీ పక్క దేవాలయంలో ఎక్కడైనా అన్నదానం జరుగుతున్న చోట లేదా ఏదైనా అయ్యప్ప పూజ జరుగుతున్న చోట భోజనం చేసుకుని వాళ్ళు చక్కగా వాళ్ళ దీక్షని కంటిన్యూ చేసుకోవచ్చు. కానీ ఏ హోటల్లోనూ ఎక్కడా తీసుకోవడం అనేది అది అభిలషణీయం కాదు, మనం ఎవరికి కూడా సమర్థనీయం కూడా కాదనమాట. అందువలన వాళ్ళు అలా దీక్షని కంటిన్యూ చేసుకోవచ్చు. అయ్యప్ప మొబైల్ గాడ్ ఆయన మన శబరిమలలోనే సంవత్సరంలో ప్రతి నెలలోనూ 5 రోజులు 6 రోజులు ఉండి మిగిలిన రోజులంతా లోపల ఇక్కడ దీపారాధన ఉండదు స్వామికి. అందుకని అయ్యయ్యో మనం రోజు పెట్టేసుకోవాలి దీపం అనే నియమం అక్కర్లేదు. ఎందుకంటే మన డ్యూటీ ఫస్ట్ మనకి, మనం డ్యూటీ చేయగలిగితేనే మనకి భోజనం, మనకి ఆదాయం, దాన్ని బట్టే మనం అయ్యప్ప దగ్గరికి వెళ్ళగలం. కాబట్టి డ్యూటీ is divine. First మనం మన వృత్తిని మనం ముందు ప్రధానమైనటువంటి దానికి ప్రధాన వృత్తిని ప్రధానంగా భావించాలి. మనం ప్రధానంగా భావిస్తేనే మనం మిగిలిన పనులన్నీ చేసుకోగలం. అందుకని ఎవరు ఏ పనులు మానుకుని అయ్యప్ప పూజ చేసుకోమని ఎవరు చెప్పలేదు. వీలైన సమయంలో ఎక్కువగా స్వామి నామస్మరణ ఎక్కడ జరుగుతుందో, పడి పూజలు అవి ఎక్కడ జరుగుతున్నాయో అక్కడ వీలైనన్ని పూజలు మనం హాజరవడం, స్వామి సేవలో తరించడం చాలా ముఖ్యమైన విషయం. ఇక అయ్యప్ప దీక్ష ఎక్కువగా కార్తీక మార్గశిర మాసాల్లో ఎక్కువగా చేస్తారు కాబట్టి కార్తీక మాసం భక్తులు చాలా మంది నక్తా ఉంటారు. నక్తం అంటే ఉదయం అంతా మన స్వామి దీక్ష చేసుకుని ఉపవాసం ఉండి సాయంత్రం పూట భోజనం చేయడం అనేది నక్తంలో ప్రధానమైనటువంటి ఆ విషయం. అలాంటి వాళ్ళకి ఏ అభ్యంతరం లేదు. ఏకభుక్తం అంటే పొద్దున్న తినాలి సాయంత్రం తినాలని రూల్ ఏమీ లేదు. పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం కూడా శుచిగా స్నానం అయిన తర్వాత ఆ కార్తీక దామోదరుణ్ణి చూసుకుని దండం పెట్టుకుని చక్కగా నాకు భోజనం చేయడం కూడా వాళ్ళకి అది పర్మిషబుల్. అందుకని చెప్పి సాయంత్రం కూడా భోజనం చేయొచ్చు. ఇకపోతే బయట ఊళ్ళకు వెళ్ళే వాళ్ళ గురించి చెప్పాను కదా, వాళ్ళు మేము ఎక్కువ రోజులు బయట ఊళ్ళో ఉండవలసి వస్తే ఏం చేయాలి అనే ఆలోచన వాళ్ళకి రావచ్చు. వాళ్ళు చక్కగా వాళ్ళు కూడా అయ్యప్పని క్యారీ చేసుకోవచ్చు, ఒక స్టవ్ పెట్టుకుని వాళ్ళ వంట వాళ్ళే చేసుకోవచ్చు, లేదా దగ్గరలో ఏదైనా దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో మా చక్కగా ప్రసాదం తీసుకోవచ్చు. ఈ విధంగా ఆహార నియమాల్లో అయ్యప్పలకి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ప్రతి ఊళ్ళోనూ ప్రతి నగరంలోనూ ప్రతి పట్టణంలోనూ అయ్యప్ప దేవాలయాలు ఉన్నాయి, అయ్యప్ప భక్తులు ఉన్నారు. కాబట్టి బయట ఉన్న వాళ్ళు ఎక్కడ అయ్యప్ప భజన జరిగితే అక్కడికి కూడా వాళ్ళ డ్యూటీ పర్మిట్ చేస్తే వెళ్ళి ఆ భజనకి హాజరయ్యి చక్కగా అక్కడ ప్రసాదం కూడా తీసుకోవచ్చు. అంతేగాని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అయ్యప్పలు బయట భోజనం, హోటల్ భోజనం మాత్రం చేయడానికి మనకి కుదరదు. ఎందుకంటే వాళ్ళ దగ్గర నిష్ట ఉంటుంది, నిష్ట ఉండదు. నిష్ట ఉన్నా నిష్ట ఉండకపోయినా నైవేద్యం పెట్టని ఈ భోజనం ఏ భోజనం కూడా మనం చేయడానికి వీలు లేదు అయ్యప్పలు. స్వామి.